Karungali Mala ఇది ఎక్కువగా శివభక్తులు ఉపయోగించే పూజా వస్తువు. ఈ మాలలోని తగిన మణులు వివిధ రకాల శక్తుల్ని, స్వాతంత్రాన్ని, మనసు స్థితిని పెంచడంలో సహాయపడతాయి. దీన్ని ధరించడం వల్ల వివిధ ప్రయోజనాలున్నాయి. ఇవి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్. అలాగే దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో కూడా జనం బాగా సెర్చ్ చేస్తున్నారు. ఈ వీడియోలో karungali mala ధరించడం వల్ల కలిగే ఉపయోగాలు చూద్దాం. karungali mala ధరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ధ్యానం, యోగా వంటి ఆధ్యాత్మిక సాధనలకు సహాయపడుతుంది. శివభక్తులకు ఇది శక్తివంతమైన పూజా వస్తువు. శివుడి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందేందుకు సహాయపడుతుంది. ఆధ్యాత్మిక శక్తి పెరగడంలో, మనిషికి అంతరశక్తి కూడా పెరగడంలో ఉపయోగపడుతుంది. చెడు శక్తులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. చేతబడి వంటి వాటిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. karungali mala ధరించడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. రక్తపోటు నియంత్రించడానికి, గుండె జబ్బులు నివారించడానికి సహాయపడుతుంది. వివిధ రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా రక్షిస్తుంది. శరీరంలో శక్తి లభిస్తుంది. karungali mala ధరించడం వల్ల ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతాయి. సానుకూల ఆలోచనలను ప్రోత్సహిస్తుంది. మానసిక స్థితి మెరుగుపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఒత్తిడినైనా చాలా సులభంగా మేనేజ్ చేయొచ్చు. karungali mala ధరించడం వల్ల దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. అదృష్టం పెరుగుతుంది.